ఆల్టర్నేటివ్ థెరపీస్, కాస్మెటాలజీ కోర్సులో అపారమైన అనుభవం ఉన్న సంస్థ సూచన్ ఇన్స్టిట్యూట్ విద్యార్థులకు సువర్ణ అవకాశాలు కల్పిస్తోంది. ఏడాది కోర్సులో విద్యార్థులకు శిక్షణతో పాటు ఉన్నత ప్రమాణాలు పాటిస్తూ ఇంటర్న్షిప్ కూడా కల్పిస్తోంది. డిగ్రీ చదివి ఉన్న విద్యార్థులకు ఏడాది పాటు ఈ కోర్సులో శిక్షణ అందిస్తోంది. సెంచరీ యూనివర్సిటీతో అనుబంధం ఉండి పోస్ట్ గ్రాడ్యుయేట్ డిప్లొమా కోర్సును అందిస్తోంది. Cosmetology, health care profession post graduate డిప్లొమాలో, diet and nutrition కోర్సులో పోస్ట్ గ్రాడ్యుయేట్ కోర్సులో అడ్మిషన్ కూడా ప్రారంభించనున్నట్లు సంస్థ ప్రతినిధి హరిత తెలిపారు.
టెక్నికల్ ఫీల్డ్లోని సాఫ్ట్వేర్ బ్యాక్గ్రౌండ్ ఉండేది నాకు. డిఫరెంట్ మల్టీనేషనల్ ఎంఎన్సీ కంపెనీస్లో వర్క్ చేసేవాడిని. ఇప్పుడు టెక్నికల్ లీడ్గా, మార్కెటింగ్ హెడ్గా ఈ స్వస్థ సూచన అనే సంస్థలో నేను వన్ ఆఫ్ the member. నేను మన స్వస్థ సూచన మెయిన్ ఉద్దేశం ఏంటంటే మనం ప్రజల్లోకి తీసుకెళ్ళాలి. స్వస్థ సూచన అంటే take control of your health. దీని యొక్క మెయిన్ ఉద్దేశం ఏంటంటే మన ప్రజలకి మనం అందరము ఒక 100% యాక్యురేట్గా రిజల్ట్స్ మనం అందించి, నెక్స్ట్ అదేవిధంగా అందరికీ అందుబాటులో ఉండే విధంగా మనం తయారు మనం చేస్తున్నాము. ఇందులో మనం మెయిన్గా academics, next research, next digital health care. ఇప్పుడు అకాడమిక్స్ అంటే ఇందులో కోర్సెస్, పీజీ డిప్లొమా కోర్సెస్, మనం కాస్మెటాలజీ కోర్సు, నెక్స్ట్ అదేవిధంగా డైట్ అండ్ న్యూట్రిషన్ కోర్సు, ఈ రెండు కోర్సుని మనం ఆల్రెడీ ఇంప్లిమెంట్ చేసాము సక్సెస్ఫుల్గా. 1 ఇయర్ కంప్లీట్ అయ్యింది. 2 బ్యాచెస్ కూడా రిలీవ్ అయ్యాయి మన ద్వారాను. నెక్స్ట్ అదేవిధంగా రీసెర్చ్ ఇన్స్టిట్యూట్, అది సబ్బవరంలో ఉంది, రీసెర్చ్ సెంటర్ అది. దాని ద్వారా ఏంటంటే మనం ఒక ఏఐని ఉపయోగించుకుంటూ మెడికల్ పరంగా మనం దాన్ని డెవలప్ చేస్తున్నాము. ఎలాగంటే లైక్ డిఫరెంట్ మనం ఆల్రెడీ ప్రాజెక్ట్స్ కూడా చేసాము, 6 ప్రాజెక్ట్స్ వరకు. అందులో 6 ప్రాజెక్ట్స్ 3 ప్రాజెక్ట్స్ కంప్లీట్ అయిపోయాయి. So brain tumour related project చేసాము. నెక్స్ట్ ఇంకా హెల్త్ గ్రాఫ్, హెల్త్ స్క్రీనింగ్ గ్రాఫ్ అదొక ప్రాజెక్ట్ చేసాము. అదేవిధంగా ఇంకా 3 ప్రాజెక్ట్స్ కంటిన్యూ అవుతున్నాయి. నెక్స్ట్ మనకి మెయిన్ మార్కెటింగ్ కూడా ఉంది, డిజైన్ సొల్యూషన్స్ అని, అది ఒక ప్రైవేట్ లిమిటెడ్ కంపెనీ. దాంతో కూడా మనము అది కూడా మన one of the entity, sub entity మన దాంట్లోని. అదేవిధంగా మనం డిజిటల్ పరంగా మనం కన్సిడర్ చేసుకుంటే ఆన్లైన్ హెల్త్ కన్సల్టెన్సీ అంటే మనం ఫ్రీగా, I mean free doctor consultancies ఉంటుంది. నెక్స్ట్ అదేవిధంగా ఆన్లైన్ కన్సల్టెన్సీస్ ఉంటాయి. మనం ఎప్పుడు ఆన్లైన్ మనం డయాగ్నోస్టిక్ సెంటర్ కూడా మనం ఆల్రెడీ ఎస్టాబ్లిష్ చేసాము. సో వాళ్ళ ద్వారా దాని ద్వారా మనం స్వస్థ ఇన్స్టిట్యూట్ ఆఫ్ ఎలైట్ సైన్స్ ఉంది, అది మన ఇన్స్టిట్యూట్ స్వస్థ సూచన యొక్క ఎంటిటీ అది. సో దీని ద్వారా మనం కోర్సెస్ కండక్ట్ చేసి మనం ముందుకు తీసుకెళ్తున్నాము.
హోమియోపతి ఫిజిషియన్ని. సో స్వస్థ సూచన అనేది 2023లో ఎస్టాబ్లిష్ చేసాము. ఇమీడియట్గా the day one నుంచి కూడా మనం academics, research and health care, digital హెల్త్లో focus చేసాం. అకాడమిక్స్ అనేసరికి హోలిస్టిక్ థెరపీస్. జనరల్గా ఈ రోజుల్లో ప్రజలకి అలోపతినే కాకుండా డిఫరెంట్ సిస్టమ్స్, హోమియోపతి కావచ్చు, ఆయుర్వేద కావచ్చు, న్యాచురోపతిలో కావచ్చు, అలా డిఫరెంట్ సిస్టమ్స్లో కూడా చాలా డిసీజెస్కి సొల్యూషన్ అనేది ఉంది అనేది కొంతవరకు అవేర్నెస్ ఉంది. దాన్ని మనం ఇంకొంచెం ఎలాబొరేటెడ్గా అసలు ఎలా అయితే ట్రీట్మెంట్ అనేది పర్ఫెక్ట్గా ప్రతి ఒక్కరికి కూడా అందుతుంది అనే ఉద్దేశంతో ఒక టీమ్ ఆఫ్ మెంబర్స్ని మొత్తం అన్ని సిస్టమ్స్, స్వస్థ సూచనలో ఏంటంటే మొత్తం అన్ని సిస్టమ్స్ని ఎల్లోపతి నుంచి ఎల్లోపతిలో ఉన్న అన్ని స్పెషలైజేషన్స్తో పాటు హోమియోపతి, ఆయుర్వేద, న్యాచురోపతి ఇలా అన్ని సిస్టమ్స్ని ఇంటిగ్రేట్ చేసి మనం ఇనిషియేట్ చేసాం. దానివల్ల ఏంటంటే ఎవరైనా ఒక కన్సల్టేషన్కి కాల్లో కానీ లేదంటే డైరెక్ట్గా అప్రోచ్ అయినప్పుడు వాళ్ళ కండిషన్ని చూసి మన డాక్టర్స్ అందరూ కూడా వాళ్ళతో డైరెక్ట్గా మాట్లాడతారు. మాట్లాడడం వల్ల ఏంటి, ఆల్రెడీ అప్పటికే వాళ్ళకు ఒక క్లారిటీ వచ్చేస్తుంది అసలు వాళ్ళు ఎలాంటి ఒక కండిషన్లో బేస్ చేసి ఉన్నారు అని. దాని తర్వాత మనమే సజెస్ట్ చేస్తాం, ఏంటి మీరు ఇలాంటి ఒక ట్రీట్మెంట్లోకి వెళ్తే ఈ పర్టికులర్ ఆయుర్వేదంకో హోమియోపతికో వెళ్తే కూడా మీకు 100% రిజల్ట్ అనేది కనిపిస్తుంది, ఒకసారి మీరు చూడండి అని మనం సజెస్ట్ చేసినప్పుడు వాళ్ళు మన అడ్వైజ్ని తీసుకుని ఇనిషియేట్ చేస్తారు. సో ఈ విధంగా మనం ఎన్నో కేసెస్ 20+ వరకు like psoriasis cases and even bypass సర్జరీకి వెళ్ళాల్సిన కార్డియాక్ కేసెస్ని కూడా మన హోమియోపతి అండ్ ఆయుర్వేదంతో ట్రీట్ చేసిన కేసెస్ ఉన్నాయి, టెస్టిమోనియల్స్. అదేవిధంగా లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి వస్తే ఇప్పుడు మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ అంటే డయాబెటీస్, థైరాయిడ్, బీపీ అన్నిటికీ మనం చూస్తున్నాం ఏంటంటే లైఫ్ లాంగ్ వాడాలి అనేది ఇప్పటి వరకు ఉన్న నానుడి. కానీ ఇప్పుడు ఏంటి లైఫ్ స్టైల్ డిజార్డర్స్కి కూడా చెక్ పెట్టే స్టేజ్, I mean ఇలాంటి జనరేషన్ స్టార్ట్ అయింది. సో ఇక్కడ ఏం జరుగుతుంది, లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని ఈవెన్ డయాబెటీస్ని కూడా మెడిసిన్స్ 10 ఇయర్స్ నుంచో 20 ఇయర్స్ నుంచో మెడిసిన్స్ వాడుతూ స్ట్రక్చరల్ చేంజెస్ వచ్చినవైతే మెడిసిన్ ఆపేసి ఓన్లీ ఫుడ్ అండ్ డైట్ ద్వారానే అలా కంట్రోల్డ్గా మనం స్టార్ట్ చేస్తాం. మన దగ్గర almost 30 to 40 testimonials, end result వచ్చిన టెస్టిమోనియల్ ప్రూఫ్స్ కూడా మన దగ్గర ఉన్నాయి. మన లైఫ్ స్టైల్ డిజార్డర్స్ని ట్రీట్ చేసే న్యాచురోపతి డాక్టర్స్ కానీ డైట్ అండ్ న్యూట్రిషనిస్ట్ కానీ ఎవ్రీ వీక్ వెబినార్స్ కండక్ట్ చేస్తారు, ఆన్ కన్సల్టేషన్స్ తీసుకుంటారు. ప్రతిరోజు రెగ్యులర్ ఫాలో, వాళ్ళు ఏం తింటున్నారు, వాళ్ళ హెల్త్ స్కోర్ ఎలా ఉంది అనేది మన గ్రూప్స్లో పెడుతూ ఉంటారు. సో హెల్త్ స్కోర్ అనేది కూడా మనం రెగ్యులర్గా చెక్ చేస్తూ వాళ్ళకి డైరెక్ట్గా మానిటర్ చేస్తూ ఉన్నాం అనమాట. సో మనకి ఇన్సులిన్ డిపెండెంట్వి కానీ లేదంటే థైరాయిడ్ ఇష్యూస్ ఉన్నవి కూడా మనకి 100% మోస్ట్ ఆఫ్ the cases వాళ్ళు ఫుడ్ అండ్ డైట్ ద్వారానే రిజాల్వ్ చేసుకున్న కేసెస్ని మనం చూపించగలుగుతున్నాం. నెక్స్ట్ అకాడమీస్కి వచ్చేసరికి మన హోలిస్టిక్ థెరపీస్ని ఇనిషియేట్ చేసాం. రాజీవ్ గారు చెప్పినట్టు లాస్ట్ ఇయర్ 2024లో 2 batches relieve courses in post graduation diploma cosmetology course. వీటిని మనం ఈ ఇయర్ నుంచి సెంచూరియన్ యూనివర్సిటీతో ఇంప్లిమెంట్ చేస్తున్నాం. సర్వీస్ ప్రొవైడర్స్గా మనం సెంచూరియన్ యూనివర్సిటీతో కొలాబరేట్ అయ్యి ఉన్నాం అనమాట.
ఇన్స్టిట్యూట్స్ అక్కడ ఉన్నాయి.
ఆల్రెడీ మాకు సబ్బవరంలో ఈ ఇన్స్టిట్యూట్ కోర్సెస్ యొక్క ఇన్స్టిట్యూట్ ఉంది. అండ్ అదేవిధంగా సెంటర్ ఫర్ అడ్వాన్స్డ్ రీసెర్చ్, ఈ హెల్త్ కేర్ రిలేటెడ్ డయాగ్నోస్టిక్స్ మేము ఆల్రెడీ 6 ప్రాజెక్ట్స్ సార్ చెప్పినట్టుగా brain tumour detection device and next health score graph, next అదేవిధంగా బ్లాక్ చైన్ టెక్నాలజీస్, ఈ మూడు ఫినిష్ చేసేసాం. ఆన్ గోయింగ్ ప్రాజెక్ట్స్ అనేవి 3 ఉన్నాయి, ఇప్పుడు ప్రాసెసింగ్ అవుతూ ఉన్నాయి. Digital care, online consultations and online diagnostics. So ప్రతి ఒక్కరికి కూడా బేసిక్ హెల్త్ కేర్ ఏంటి అన్నది మేము ప్రజల్లోకి అవగాహన తీసుకెళ్ళి వాటితో అసలు వాళ్ళ హెల్త్ అనేది ఎలా ఉంది అనేది రెగ్యులర్గా చెక్ ఈజీగా యాక్సెసిబుల్ అయ్యేలాగా చేస్తున్నాం అనమాట. కాకుండా ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఆస్టియో ఆర్థరైటిస్ లేదంటే ఒక జాయింట్ డిసీజ్ ఏదైనా పెయిన్ ఉంది, వాళ్ళు ఆర్థోపెడిక్ దగ్గరికి వెళ్తున్నారు, వాళ్ళు ఏ సర్జరీనో ఏదో సజెస్ట్ చేస్తున్నారు, కానీ అది మాత్రమే సొల్యూషన్ కాదు, దానికి ఆల్టర్నేటివ్ థెరపీస్ చాలా ఉన్నాయి అనేది ఇప్పుడు మనం ఆ క్లారిటీ జనాల్లోకి తీసుకువెళ్తున్నాం అనమాట.